హాయ్ అండి, పందిరి చిక్కుడుకాయల్లోనే ఇది హైబ్రిడ్ రకం అనమాట. ఇలా వెడల్పుగా గింజలేమీ లేకుండా ఉంటాయి. మేము ఉంటున్న వెస్ట్ బెంగాల్లో ఈ చిక్కుడుకాయలు అయితే ఎక్కువగా దొరుకుతాయి. మేమైతే ఇవి చాలా తక్కువగా ఎప్పుడో ఒకసారి తీసుకొస్తా ఉంటాము. ఎక్కువగా మన సైడ్ లాంటి పందిరి చిక్కుడులే తీసుకొస్తా ఉంటారు మా బావ. ఈ చిక్కుడుకాయలైనా పొడుగు చిక్కుడుకాయలైనా ఏ చిక్కుడుకాయలైనా కానీ ఫస్ట్ అయితే కూర వండే ముందు ఉడికించేసి వడేసి వంపుతానమాట. అలాగైతే పసరవాసన మొత్తము పోతది. ఊర్లో ఉండుంటే చక్కగా పెరట్లోనో కళ్ళంలోనో పందిరేసేసి చిక్కుడు పాదులు పెట్టుకునే వాళ్ళము. మీలో ఎంతమంది చిక్కుడు పాదులు పెట్టుకునే వాళ్ళు కామెంట్ చేయండి. చిక్కుడుకాయ ముక్కల్ని ఉడికించి వడేసిన తర్వాత ఆయిల్లో పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసి ఉప్పు, పసుపు, కారం వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. ఆ తర్వాత ఇలా సగం మగ్గిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, కాస్తంత గరం మసాలా వేసుకుంటే మనకి ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. చిక్కుడుకాయల్లో గింజలుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చిక్కుడుకాయల్లో గింజలు లేకపోయినా కానీ పర్లేదు, టేస్ట్ బాగానే వచ్చింది. Bye bye.